జయహో మాత. అమ్మచే ప్రభావితులు. రచన శ్రీ కొండముది సుబ్బారావు అన్నయ్య గారు. వ్యాసం రెండు. అమ్మ అడుగుజాడలలో. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నమేకాంశేన స్థితో జగత్. గీత పదవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు శ్లోకాలు. ఈ లోకంలో ఐశ్వర్యవంతము, శోభాయుతము, ఉత్సాహభరితము అయిన ప్రతి వస్తువు నా తేజస్సులోని ఒక అంశం నుంచే కలిగిందని గ్రహించు అర్జున. అంతేకాకుండా నా విభూతి వివరాలన్నీ తెలుసుకోవడం వల్ల నీకు ప్రయోజనమేమీ లేదు. ఈ సమస్త జగత్తును నాలోని ఒక్క అంశంతోనే నిండి నిబిడీకృతమై ఉన్నానని మాత్రం తెలుసుకో. అమ్మ నీడలో అమ్మ నీడలా అమ్మతో జీవించాను. నా రామచంద్ర ప్రభువు వెంట లక్ష్మణుడనై సంచరించాను. రామకృష్ణ అన్నయ్య విరచిత శ్రీచరణ వైభవం. అమ్మ మానవత్వానికి, మమతానుబంధాలకి, మానవ సంబంధాలకి పెద్దపీట వేస్తూ తన ప్రస్థానం కొనసాగించింది. మరి అమ్మ బాటలో పయనించి సత్ఫలితాలు పొందిన వారెవరైనా ఉన్నారా? చరిత్ర సంధించే ప్రశ్న ఇది. ఆ ప్రశ్నకు సమాధానం రామకృష్ణ అన్నయ్య దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు ప్రత్యక్షంగా అమ్మ సన్నిధిలో అహర్నిశలు అమ్మను ఆరాధిస్తూ అమ్మ బోధనలను వింటూ గడిపారు. అమ్మ సిద్ధాంతాలకు భాష్యం చెబుతూ పుంఖానుపుంఖాలుగా వ్యాఖ్యానాలు చేశారు. అమ్మ జీవిత చరిత్రను మాతృశ్రీ జీవిత మహోదధి తరంగాలుగా వెలువరించారు. మాతృశ్రీ పత్రిక సంపాదకీయాల ద్వారా అమ్మ తత్వానికి విశేష ప్రచారం చేశారు. దినం దినం, గంట గంట, క్షణక్షణం అమ్మను అనుసరించిన రామకృష్ణ అన్నయ్యనే దృష్టాంతంగా మానవ జీవితంపై అమ్మ బోధనల ప్రభావం ఎంత ఉన్నదో ఒక పరిశీలన చేద్దాం. అమ్మ అడుగుజాడలలో నడిచిన ఆయన తన జీవితాన్ని ఏ విధంగా పండించుకుని తాను లోకానికి ఆదర్శప్రాయుడై అమ్మ సిద్ధాంత జెండా జగమంతా ఎలా రెపరెపలాడించారో పరిశీలిద్దాం. ఒకరోజు ఉదయం నాకు చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగించిన ఫోన్ కాల్ ఒకటి వచ్చింది. అది అప్పికట్ల గ్రామం నుండి వచ్చిన ఫోన్ కాల్. శ్రీ యలవర్తి రాజేంద్ర ప్రసాద్ చేసిన కాల్. సుబ్బారావు, మీ నాన్నగారు కరణం కృష్ణమూర్తి అంటే రామకృష్ణ అన్నయ్య గారి చిత్రపటం కావాలి. మన ఊరి రచ్చబండ ఆధునీకరించాము. ఆ రచ్చబండ మీద ఊరి ప్రముఖుల చిత్రపటాలు పెడుతున్నాం. కృష్ణమూర్తి గారి చిత్రపటం పెట్టాలని ఊరి పెద్దల నిర్ణయం.
చిత్రపటం ఒకటి పంపించవా? అది ఆ ఫోన్ కాల్ సారాంశం. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఆయన చనిపోయి చాలా కాలమైంది. ఈ మధ్యకాలంలో ఆ ఊరితో మాకెవరికి రాకపోకలు లేవు. లౌకికంగా మాకెవరికి అధికార రాజకీయ హోదాలు లేవు. ఈనాటి మా ఊరి ప్రముఖులకు మా నాన్నగారితో అంటే రామకృష్ణమూర్తి గారితో ఎట్లాంటి ప్రత్యక్ష సంబంధాలు లేవు. కానీ వారు వారి తల్లిదండ్రుల దగ్గర నుండి తెలుసుకున్న విషయాలతో అభిమానం పెంచుకొని వారి అభిమాన పాత్రుడైన కరణం కృష్ణమూర్తి అంటే రామకృష్ణ అన్నయ్య వారి చిత్రపటం ఆవిష్కరించాలని అనుకోవటం గొప్ప విషయం. మరొక రోజు ఆవిష్కరణ మహోత్సవానికి మా కుటుంబానికి ఆహ్వానం వచ్చింది. కుటుంబయుక్తంగా బయలుదేరాము. బాపట్ల బస్ స్టాండ్లో అప్పికట్ల బస్సు కోసం ఎదురు చూస్తున్నాం. నేను, మా అబ్బాయి హైమాకర శ్రీనివాస్ చైతన్య ఒక దగ్గర ఉన్నాం. అప్పికట్ల గ్రామ కాపురస్తుడు శ్రీ మన్నే రామకృష్ణ కలిశాడు. నన్ను గుర్తుపట్టి పలకరించాడు. పలకరింపులయ్యాక నేను మా అబ్బాయిని పరిచయం చేశాను. అతను మర్యాదపూర్వకంగా పలకరించి, మీ తాతయ్య కృష్ణమూర్తి గారు నాకు దేవుళ్ళాంటివాడు అన్నాడు. ఇంతలో ఏదో బస్సు వచ్చి మేం విడిపోయి తిరిగి కలిసి ఈసారతను, మీ తాతయ్య నాకేంటి, మా ఊరి వారందరికీ దేవుళ్ళాంటివాడు అన్నాడు. మరలా బస్సు వచ్చింది. విడిపోయి మరలా కలిశాం. ఈసారతను, మీ తాతయ్య దేవుళ్ళాంటివాడేమిటి, దేవుడే అన్నాడు. ఇంతలో అప్పికట్ల బస్సు వచ్చింది. ఎక్కి అప్పికట్ల చేరాం. సభ చాలా విజయవంతంగా జరిగింది. ఈ సభకు ముందు ఊరంతా తిరిగాం. అన్ని చోట్ల కృష్ణమూర్తి గారి గురించి ఇలాంటి సంభాషణలే జరిగాయి. అందరూ ఆయన గొప్పతనాన్ని శతవిధాలా ప్రస్తుతించారు. మా అబ్బాయి ఒక ప్రశ్న అడిగాడు. నాన్న, తాతయ్యను అందరూ ఇలా పొగుడుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నది. మరి తాతయ్య ఇంత పేరు ప్రతిష్టలు ఎలా సంపాదించారు అని. దానికి నా సమాధానం ఇది. మీ తాతయ్య కొండముది రామకృష్ణన్నయ్య ప్రతిభా వ్యుత్పత్తులు అందరికీ తెలిసినవి. అవి ఆయన కార్యనిర్వహణలోనూ సాహిత్య సేవలలోనూ మనందరికీ దర్శనమిస్తాయి. అవి దూరం నుంచి కూడా తెలుసుకోవచ్చు. అవి ఆయనకు పేరు తెచ్చిపెట్టినవి. కానీ ప్రతిష్ట మాత్రం అమ్మ అడుగుజాడలలో నడుస్తూ ఆయన నడిపిన మానవీయ విలువల వల్లనే వచ్చింది. ఆయన దయగల హృదయమే ఆయన్ని దైవ సమానమని, దైవమని అనిపించింది. ఇదంతా అమ్మ అడుగుజాడల్లో నడిచినందుకు కలిగిన ఫలితం. అప్పికట్లలో యవ్వన కాలంలో ఆయనలో చిగురించిన మానవీయ లక్షణాలు అమ్మ శిక్షణలో, అమ్మ సేవలో ద్విగుణీకృతమైనాయి. దానికి ఎన్నో ఉదాహరణలు ఆయన రాసుకున్న డైరీ నుండే తీసుకుందాం.
పది ఐదు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన శ్రీ పోతుకూచి సాగర్ గారి కుమార్తె ఝాన్సీకి హఠాత్తుగా పెద్ద ప్రమాదం జరిగింది. తిరిగే మోటార్ చక్రంలో ఆ అమ్మాయి జుట్టిరుక్కుంది. ఆ అమ్మాయి స్పృహలేని స్థితిలో నెత్తురు మడుగులో పడిపోయింది. వెంటనే రామకృష్ణ అన్నయ్య గుంటూరుకు తరలించి ఆ కుటుంబ సభ్యులందరి మనసు చూరగొన్నారు. ఆపదలో వెంటనే స్పందించే గుణం రామకృష్ణ అన్నయ్యకి చిన్నప్పటి నుంచి ఉన్నది. చిన్నతనంలో గృహాలు పరశురామ ప్రీతి అయితే రామకృష్ణ అన్నయ్యే కుర్రాళ్లను పోగేసి బిందెలతో నీళ్లు తీసుకుని వెళ్ళి ఆ మంటలను ఆర్పేవారు. ఆ గుణమే అమ్మ శిక్షణలో ద్విగుణీకృతమయ్యి తన తోటివారు ఎవరు కష్టాల్లో ఉన్నా ప్రతిస్పందించడం అలవాటు చేసుకున్నారు. అందుకే రామకృష్ణ అన్నయ్యని కీర్తిస్తూ శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు అన్న అనే పదానికి ఊతయై నిలిచాడు అన్నారు. అలా జిల్లెళ్లమూడిలో ఆయన జీవనం కొనసాగింది. అందరిలో తన బిడ్డను చూడండి అన్న వాక్యం ఆచరణలో పెట్టినందుకే ఈ ఫలం. రెండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు మరణించారు. పార్థివ దేహం జిల్లెళ్లమూడి తీసుకురాబడింది. అమ్మ సాంప్రదాయాలకు అతీతంగా వారి పుత్రిక శ్రీమతి గాయత్రి గారికి కర్మాధికారం ప్రసాదించింది. తండ్రి చితికి నిప్పు పెట్టించింది. సహాయకుడు రామకృష్ణ అన్నయ్యే. ఇలాంటి చాలా కార్యక్రమాలకు అమ్మ రామకృష్ణ అన్నయ్యనే ఎంచుకునేది. లంకా శర్మ గారు, భృగుబండ నారాయణమూర్తి గారు, బాపట్ల వెంకటరావు గారు మొదలగు వారి అంత్యక్రియలు అమ్మ రామకృష్ణ అన్నయ్య చేతే చేయించింది. అమ్మ అనంతరం కూడా సోదరుడు వరుసైన శ్రీ కొండముది చలపతిరావు గారు చనిపోతే అంత్యక్రియలు రామకృష్ణ అన్నయ్యే చేశారు. ఈ ఔదార్యమే రామకృష్ణ అన్నయ్యని అందరికీ ఆప్తుణ్ణి చేసింది. అవసరంలో ఉన్న వారిని ఆదుకోవాలన్న స్పృహ అమ్మ కలిగించినదేగా. మూడు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరున నల్లమడ డ్రైన్కు గండిపడ్డది. అధికారులకు రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి పునరుద్ధరణ ప్రారంభించారు. రామకృష్ణ అన్నయ్య ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. కాలేజీ విద్యార్థులు, అధ్యాపకులు, గ్రామస్తులతో సహా పని పూర్తయ్యేంత వరకు రామకృష్ణ అన్నయ్య అక్కడే ఉన్నారు. సామాన్యులతో మమేకమయ్యే ఈ సుగుణమే, స్వభావమే రామకృష్ణ అన్నయ్యని మహోన్నతుణ్ణి చేసింది అని నా నిశ్చితాభిప్రాయం. పని ఎడల ఇంత శ్రద్ధ అమ్మ బోధల సారాంశమేగా. తొమ్మిది పది పంతొమ్మిది వందల తొంభై మూడున ఒక సోదరి తన కష్టాలు అన్నయ్యకు చెప్పుకున్నది. వారి తండ్రి గారు ఈ మధ్య స్వర్గస్థులైనారు. వారి కుటుంబం కష్టాల కడలిలో మునగానాం తేలానాంగా ఉన్నదట. రామకృష్ణ అన్నయ్య ఇలా ప్రశ్నించుకున్నారు, ఇంత భక్తిగల ఈ కుటుంబంలో ఇన్ని కష్టాలేమిటి? అమ్మ కనికరించదేమిటి? వీటికి ఆనకట్ట కట్టడం అమ్మకెంత పని?
ఇలా ఇతరుల బాధలను పంచుకునే స్వభావమే రామకృష్ణ అన్నయ్యని అందరికీ ఆప్తుణ్ణి చేసింది. అమ్మకు అత్యంత ఆప్తుడు కాగలిగారు. ఇది ఎవరినైనా తనవారే అనుకోగలిగిన అమ్మ విశ్వకుటుంబ భావనకు అనుసరణ కాదు. పది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరున గుంటూరు శేషయ్య గారి దుర్మరణం. మనస్థిమితం లేక రైలు కట్టకు వెళ్లి రైలు క్రిందపడి చనిపోయారు. ఆయన శవం కూడా ఎవరూ గుర్తుపట్టనందున రైల్వే పోలీసు వారే పంచనామా జరిపి ఖననం చేశారు. తరువాత కుటుంబానికి తెలిసింది. ఆయన సంచి, లాల్చి, కళ్ళజోడు, చెంబును బట్టి శవం ఆయనదే అని నిర్ధారించుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న రామకృష్ణ అన్నయ్య ప్రతిస్పందన ఇది. శేషయ్య గారు అన్నపూర్ణాలయ ప్రధాన సారథిగా పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు అమ్మకు, అన్నపూర్ణ ఆలయానికి విశేషమైన సేవలందించారు. ఇది ఆయనకు రావాల్సిన దుర్గతి కాదు. చేసే కర్మను బట్టే మరణం అన్నది అన్ని వేళలా నిజం కాదు. శేషయ్య గారి ఉదంతంతో అమ్మ సంస్థ బాధ్యతలు కొత్త పుంతలు తొక్కవలసిన అవసరం కనిపిస్తున్నది. సంస్థకు సేవ చేసిన వారిని అవసాన కాలంలో ఆదుకోవాల్సిన బాధ్యత సంస్థకు లేదా? ఈ ప్రతిస్పందన రామకృష్ణ అన్నయ్య విశాల హృదయాన్ని, బాధ్యతాయుత ఆలోచన విధానాన్ని తెలియజేస్తుంది. ఈ అవగాహన శక్తి రామకృష్ణ అన్నయ్యని అగ్రస్థానంలో నిలబెట్టింది. అమ్మ నేర్పిన విశ్లేషణ చాతుర్యం కాదు. మరో కోణం, రామకృష్ణ అన్నయ్య సాటివారిని అందరినీ గౌరవించిన తీరు, ఆదరించిన విధానం అనితర సాధ్యం. అలాగే మరణించిన వారిని సంస్మరించుకున్న విధానం కూడా అందరికీ ఆచరణీయం. మాతృశ్రీ మాసపత్రిక ద్వారా రామకృష్ణ అన్నయ్య సమర్పించిన అక్షరాంజలి అందరికీ ఆదర్శం. అదరాపురపు శేషగిరిరావు గారు, శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు, జొన్నాభట్ల వెంకట్రామయ్య గారు, రాజుపాలెం రామచంద్రరావు గారు, రావూరి నరసింహమూర్తి గారు, పోతుకూచి రవి గారు మరణించినప్పుడు రామకృష్ణ అన్నయ్య వారిని అద్భుతంగా కీర్తిస్తూ అంతిమ గౌరవం అద్భుతంగా వ్యక్తం చేశారు. ఈ సంస్కారమే ఆయనను అందరి కుటుంబాల్లో ఒక సభ్యుడిగా చేసింది. శ్రీ అదరాపురపు శేషగిరిరావు గారిని గురించి ఇలా వ్రాశారు. నేటి జిల్లెళ్లమూడి రోడ్డు నిర్మాణంలో వారి స్వేదధార ఉన్నది. జిల్లెళ్లమూడి గుడిలోని విద్యుత్ దీపాల కాంతిలో వారి విజ్ఞాన రోచిస్తున్నది. అన్నపూర్ణాలయపు గాడిపోయి మంటల్లో విశ్వశ్రేయస్సుకై వారి ప్రయత్నం ఉన్నది. సమున్నతమై సర్వజనాశ్రయమై అలరారే భవనద్వయంలో వారి మందస్మిత ఉన్నది. మాతృశ్రీ పత్రిక ప్రాదుర్భావంలో వారి మేధాశక్తి ఉన్మేలనం ఉన్నది.
డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారిని గురించి ఇలా ప్రస్తుతించారు. శాస్త్రాలను ఔపోసన పట్టిన అగస్త్యుడే కాదు, మాతృ సందేశం ద్వారా మాతృమూర్తిని సోదరలోకానికి మహాప్రకాశవంతంగా ప్రతిభావంతంగా చూపెట్టిన అగ్రజుడతడు. అంతటితో సంతృప్తి పడక ఇంకా ఇలా అన్నారు. మా అన్న ఏది అవును ఏది కాదు, నిలుచుంటే హిమాచలం, పడుకుంటే హిందూ మహాసముద్రం అని. శ్రీ జొన్నాభట్ల వెంకట్రామయ్య గారు అస్తమించినప్పుడు ఇలా అన్నారు. ఇటీవల శ్రీ లక్ష్మణ యతీంద్రుల వారు ఒక ప్రసంగంలో, అమ్మ ఇల్లు అయిన అందరింటిలో సభ్యులైన ప్రతి వాడి ఇల్లు అందరిల్లయిపోతుంది, వాడికి సొంత ఇల్లంటూ మిగలదు అని చెప్పారు. ఆ వాక్యంలోని సత్యం వెంకట్రామయ్య గారింటికి వెళ్తే పరిపూర్ణంగా అర్థమవుతుంది అని కీర్తించారు. శ్రీ రాజుపాలెం రామచంద్రరావు గారి గురించి ఇలా కీర్తించారు. ఎందరో మహాత్ముల సందర్శనంతో ఉత్తేజితులై ఆధ్యాత్మిక సాహిత్యాన్ని ఔపోసన పట్టారు ఆయన. అమ్మతో వారి అనుభవాలు, పాఠాలు అన్ని సూత్రప్రాయంగా అక్షరబద్ధం చేశారు. అవన్నీ గ్రంథస్థం చేయగలిగితే వేల పేజీల గ్రంథాలు అనేక స్వరూపం ధరించి ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టగలవు అని. శ్రీ పోతుకూచి రవి చిన్నతనంలోనే అర్ధాంతరంగా జీవితం చాలిస్తే ఆ యువకుడి గురించి ఇలా కొనియాడారు. అతని స్వేదంతో తడిసిన పొలం నేడు గుండె పగిలి నెర్రెలిచ్చింది. ప్రెస్సులోని మిషన్లు అతని గుండెలాగే దిగులుతో దడదడలాడుతున్నాయి. ప్రతి చిన్న కాగితపు ముక్క విషాద కావ్యమై విలపిస్తున్నది అని శ్రీ రావూరి నరసింహమూర్తి గారు పరమపదిస్తే ఇలా తన ఆవేదన వ్యక్తం చేశారు. అమ్మ నామానికి తన జీవితాన్ని అర్పించడమే కాక ఆ మహామంత్రమే తన ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా పవిత్ర జీవితం సాగించారు. నలభై తొమ్మిది సంవత్సరాలైనా నిండని యవ్వనంలోని సేవతో, సాధనతో, సర్వ సద్గుణ సంపదతో, సర్వేశ్వరి కృపావలంబంతో జీవిత గమ్యాన్ని చేరుకోగలిగిన పుణ్యాత్ముడు, సర్వులకు ఆదర్శమూర్తి అని. అవును, నిజమే. అందరిలో మంచినే చూడమన్న అమ్మ బాటలో అందరినీ కీర్తించగలిగిన ఈ ఔన్నత్యమే రామకృష్ణ అన్నయ్యను అందరి కుటుంబాలలో ఒక సభ్యుని చేసింది. నిజమే, మరి రక్తగతంగా ఆయన లక్షణాలేమిటి? ఏ విలువలకు, ఏ హృదయాలకు ఆయన వారసుడో చూద్దాం. ఆయన జీవితంలో జిల్లెళ్ళమూడికి బాటలు వేసిన క్రాంతదర్శి ఎవరు? ఆ క్రాంతదర్శి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి ఒకరింట్లో పెళ్లి విషయంలో పేచీలు వస్తూ ముడిపడకపోతుంటే బాపట్లలోని ప్రముఖ న్యాయవాది శ్రీ చంద్రమౌళి చిదంబరరావు గారు ఈ పెద్ద మనిషిని ఉద్దేశించి, ఒరేయ్, నువ్వు పూనుకోకపోతే ఈ పెళ్లి అయ్యేటట్లు లేదురా అన్నారు. అలాగే ఆ పెద్ద మనిషి పూనికతో ఆ పెళ్ళయింది. ఆ పెళ్ళి ఎవరిదో కాదు, అవతారమూర్తి అమ్మదే. నాన్నగారు ఈయనకు సోదరుడి వరసే. ఇలా ఈయన సామరస్య విధానం జగన్మాత కళ్యాణానికి దారితీసింది.
అప్పికట్ల నడిబొడ్డున ఇద్దరు వ్యక్తులు ఘర్షణ పడుతున్నారు. ఒకరి మీద ఒకరు కేకలు వేసుకుంటున్నారు, దుర్భాషలు ఆడుకుంటున్నారు. కాసేపటికి చేయి చేయి కలుపుకున్నారు. వాళ్ళను విడదీయడం ఎవరి వల్ల కావటం లేదు. విడదీయటానికి వెళ్ళిన వారికి కూడా ఒకటి రెండు దెబ్బలు తగులుతున్నాయి. వార్త ఊరి కరణంగారి దగ్గరికి వెళ్ళింది. ఆయన దగ్గర నుండి వీరికి కబురొచ్చింది. ఆయన మాట ఆ ఊరి వారికి శిలాశాసనం. మారు మాట లేకుండా వారిరువురు కరణంగారింటికి వెళ్ళారు. వారిని మోతాదులు కరణంగారి కార్యాలయం లోపలికి పంపించారు. కార్యాలయం అంటే వారింటిలోని ఆగ్నేయంలో ఉన్న చిన్న గది. సరే, ఈ కొట్టుకుంటున్న ఇద్దరూ ఆ గదిలోకి వెళ్ళారు కదా. అరగంట గడిచింది. మెల్లగా తలుపులు తెరుచుకున్నాయి. ఒకరినొకరు నరుక్కునేటట్లు లోపలికి వెళ్ళిన ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరి భుజం మీద ఒకరు చేతులు వేసుకుని బావా బావమరుదుల్లాగా బయటకొచ్చారు. ఇంకో సంఘటన. ఉదయమే ఆ ఊరి వడ్డెరలందరూ కరణంగారింటి ముందు గుమిగూడారు. ఏం జరిగిందర్రా అంటే వారందరూ భూమి లేని నిరుపేదలట. వారు ఏమీ మొరపెట్టుకోకుండానే వాళ్ళ కష్టాలు చూచి చలించిన కరణంగారు పై అధికారులతో మాట్లాడి ప్రభుత్వ భూమి ఇప్పించారట. ఆ కారణంగా కరణంగారికి కృతజ్ఞతలు చెప్పడానికి ఆ భూమిపుత్రులు అలా వచ్చారట. మరొకసారి దళితవాడలో కరణంగారు అందరినీ సమావేశపరిచి వారికి ధైర్యం నూరిపోస్తున్నారు. వారు తమలో చాలామందికి ఉండటానికి సరైన ఇళ్ళు లేవని, ఇళ్ల స్థలాలు అంతకంటే లేవని మొరపెట్టుకున్నారు. అంతే, ఆ అదో జగత్ సహోదరుల దీనగాథ విన్న ఆ కరణంగారి మనసు కరిగిపోయింది. వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వబడ్డాయి. అవే ఈనాడు ఏడిళ్ళు అని పిలుచుకొనబడే దళితవాడ. ఎవరా పెద్ద మనిషి? ఎవరా కరణంగారు? ఏమా కథ? పట్టుమని పాతికేళ్లు లేని ఆ యువకరణంగారి పేరేమిటి? కరణీకంలోకి వచ్చి ఐదారేళ్లు కాకుండానే ఊరివాళ్ల హృదయాలను ఇంతగా చూరగొన్న ఆ లేత కరణంగారి పేరేమిటి? తండ్రిని కోల్పోయి తానే పితృప్రేమకు దూరమైన గ్రామంలోని పీడిత జనానికి పితృప్రేమ అందిస్తున్న ఈ కరణంగారు విశిష్టంగా ఉన్నాడే. ఆయనే అప్పికట్ల కరణంగారైన శ్రీ కొండముది సుబ్బారావు గారు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి అప్పటిదాకా తన పెదనాన్నగారి నిర్వహణలో ఉన్న కరణీకాన్ని స్వీకరించి తనదైన శైలిలో నిర్వహించిన అభ్యుదయవాది. ఆయన శైలే వేరు. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఎంత బద్ధ శత్రువులనైనా తన చాతుర్యంతో ప్రాణమిత్రులుగా మార్చేవారు. ఎడతెగని చిక్కుతగాదాలు ఆ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా ఈ సుబ్బారావు గారి దగ్గరికే వచ్చేవి. ఈ సందర్భంలో మరొక విషయం గుర్తు చేసుకోక తప్పదు. సుబ్బారావు గారి కుమారుడు రామకృష్ణ అన్నయ్య తను వ్రాసిన శ్రీచరణ వైభవం కావ్యాన్ని అంకితమిస్తూ తన తండ్రి గురించి ఒక మాట అన్నారు. జిల్లెళ్ల ముడికి బాటలు వేసిన క్రాంతదర్శి అని.
అది అక్షరాల నిజం. జిల్లెళ్ళమూడి గ్రామం పూర్తిగా ఏర్పడక మునిపే నాన్నగారికి ఆ ఊరి కరణీకం వచ్చింది. దాంట్లో సుబ్బారావు గారి పాత్ర ఎంతో ఉంది. ఒక సందర్భంలో నాన్నగారు జిల్లెళ్ళమూడి కరణంగా ఉంటూనే నైజాంలో వేరే ఉద్యోగం కోసం బయలుదేరితే వారికి సుబ్బారావు గారు సహాయం చేయటానికి ముందుకొచ్చారు. ఆ ఉద్యోగ నిర్వహణ సుబ్బారావు గారు చేసేటట్లు, వేతనపు సొమ్ము నాన్నగారి తల్లిగారికి ఇచ్చేటట్లు. అలాగే నాన్నగారు జిల్లెళ్ళమూడి కరణీకం చేసేటప్పుడు వారికి సహాయంగా సుబ్బారావు గారు జిల్లెళ్ళమూడి వెళ్తుండేవారు. ఆ అలవాటే వారి తదనంతరం రామకృష్ణ అన్నయ్య కొనసాగించి చివరకు అమ్మకు ఆంతరంగిక కార్యదర్శిగా అమ్మ సేవలో బ్రతుకు పండించుకున్నారు. అలా అప్పికట్లలో తన కరణీకం విశిష్టంగా నిర్వహిస్తున్న కాలంలోనే సుబ్బారావు గారు మూడు పదుల వయస్సు నిండకుండానే తన కుటుంబ సభ్యులనే కాక యావత్తు అప్పికట్ల ప్రజానీకాన్ని దుఃఖసాగరంలో ముంచి గుంటూరు ఆసుపత్రిలో తన తుది శ్వాస విడిచారు. తన తుది ఘడియలలో నాన్నగారు అక్కడే ఉన్నారు. తన సోదరుడు స్నేహితుడు అయిన సుబ్బారావు గారిని సాగనంపారు నాన్నగారు. ఈ ఆత్మీయత బంధంతోనే రామకృష్ణ అన్నయ్యని, మొత్తం సుబ్బారావు గారి సంతానాన్ని నాన్నగారు ఎంతో అభిమానంగా చూసుకున్నారు. ఇలా ఎంతో కాలం కొనసాగి తన తోటివారిని ఉద్ధరించవలసిన ఆ శకం అర్ధాంతరంగా ముగిసింది. ఇలా ముగియటం ఆ భగవంతునికి కష్టంగా అనిపించిందేమో. ఎవరికీ ఇవ్వని అవకాశం సుబ్బారావు గారికి ఇచ్చారు. అదేంటంటే వారి గుణగణాలను, సామర్థ్యాలను, ఆదర్శాలను తన కొడుకు ద్వారా కొనసాగించే అవకాశం కల్పించాడు. అందువల్లనే వారి అబ్బాయి రామకృష్ణ అన్నయ్య తండ్రికి కొనసాగింపుగా ఉండి తన జీవితాన్ని సార్థకం చేసుకుని తన తండ్రి జీవితాన్ని సంపూర్ణం చేశాడు. తరువాత చివరిగా నా వివరణ ఇది. ఒక సంప్రదాయ కుటుంబం నుంచి వచ్చి మానవీయ విలువలు తన అప్పికట్ల జీవితం నుంచి పుణికిపుచ్చుకున్న రామకృష్ణ అన్నయ్య తను నమ్మిన విలువలకు పట్టం కట్టిన కరుణాస్వరూపిణి అమ్మ అంతేవాసిగా తన జీవన గమనంలో తన పంధాన్ని మరింత పటిష్టపరుచుకొని తన మానస సింహాసనం మీద ఈ మానవీయ విలువలకు పట్టం కట్టాడు. అమ్మ ఆచరించి చూపిన మానవతావాదం రామకృష్ణ అన్నయ్య బాటను స్థిరపరిచింది. అమ్మ మాతృత్వపు వెలుగులలో తన మానవీయ విలువలను దేదీప్యమానంగా ప్రజ్వరిల్ల చేసుకున్న రామకృష్ణ అన్నయ్య అమ్మ అడుగుజాడల్లో నడిచిన మానవతావాది. జయహో మాత.